ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
గజాసురుడా, నీ తపస్సుకు నేను మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో.
స్వామి, మీరు ఎల్లప్పుడూ నాకు ఒక వరం, నా పొట్టలో ఉండేలాగా ఒక వరము నాకు ఇవ్వండి.
తదాస్తు.
నెక్స్ట్.
నమస్కారం స్వామి.
పార్వతీదేవి, నీ రాకకు గల కారణం ఏమిటి?
స్వామి, నా భర్త జాడ నాకు తెలియట్లేదు. మీరు దివ్య దృష్టితో నా భర్త జాడను తెలపండి.
పార్వతీదేవి, నీ భర్త గజాసుడు అనే రాక్షసుడు పొట్టలో ఉన్నాడు. నువ్వేమి చింతించకు. నేను శివుణ్ణి ఎలాగైనా కైలాసానికి తీసుకువస్తాను.
ధన్యవాదములు.
నందీశ్వరుడా,
మనం ఇప్పుడు గజరాసుడు అనే రాక్షసుడు పొట్టలో ఉన్న శివుణ్ణి మనం ఇప్పుడు మారు వేషంలో వెళ్ళి తీసుకురావాల్సిందిగా తీసుకొని వస్తాము.
మీ నాట్యం నాకు బాగా నచ్చింది. నేను సంతోషంగా ఉన్నాను. మీకు ఏ వరం కావాలో కోరుకోండి.
గజరాసుడా, నీ పొట్టలో ఉన్న శివుడిని చూడ్డానికి వచ్చాము.
నాకు మరణం తథ్యమని అనిపిస్తుంది. నేను శివుణ్ణి ఒక కోరిక అడగాలనుకుంటున్నాను. నేను చనిపోయినాక అనాథలని అందరూ పూజించేలాగా నాకు వరము ఇవ్వండి.
మీ చాలా రోజుల తర్వాత కైలాసానికి వస్తున్నారు. నేను త్వరగా సిద్ధమవ్వాలి. ఆహా, ఈ సున్నుపిండి బాలుడు చాలా అందంగా ఉన్నాడు. ఈ బాలుడుకు ఇప్పుడే ప్రాణం పోస్తాను. ఓం నారాయణ నమః, ఓం నారాయణ నమః, ఓం నారాయణ నమః. అమ్మా! ఆహా, ఈ బాలుడు చాలా అందంగా ఉన్నాడు. పుత్ర, నేను స్నానానికి వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేదాకా ఎవరిని లోపలికి అంగీకరించకు. సరే అమ్మా. చల్లగా ఉండు.
ఎవరు బాలా నువ్వు?
నేను పార్వతీదేవి పుత్రుడిని.
పార్వతీదేవి పుత్రుడువా? అయితే నువ్వు నా పుత్రుడివే, నేను నీ తండ్రిని బాలా.
తండ్రి గారికి పాదాభివందనాలు.
అయితే జరుగు.
మీరు నా తండ్రి అయినా సరే నేను మిమ్మల్ని లోపలికి పంపించలేను, నన్ను క్షమించండి.
ఇంత చెప్పిన తర్వాత కూడా నీ మొండితనం మానవా?
మీరు ఎంత చెప్పినా సరే నేను నా తల్లి మాటను జవదాటను.
నాకు కోపం వస్తే నువ్వు తట్టుకోలేవు.
మీరు ఏం చేసినా సరే నేను మిమ్మల్ని లోపలికి పంపించను.
అయితే నా కోపాన్ని చూడు.
పుత్ర, పుత్ర లే పుత్ర, పుత్ర లే పుత్ర, పుత్ర లే పుత్ర, పుత్ర లే పుత్ర, నా పుత్రుడికి ఏమైంది? ఇంత దుర్మార్గానికి వడిగట్టింది ఎవరు?
పార్వతీదేవి శివుణ్ణి లోపలికి అంగీకరించలేదని శివుడు కోపంతో బాలను తల నరికాడు.
ఏమి స్వామి, ఇంత చిన్న బాలుణ్ణి తల నరకడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి? ఏ పాపం చేశాడని నా బిడ్డను చంపారు?
శాంతించు పార్వతీదేవి, శాంతించు.
నేను శాంతించను. ఈ లోకాన్ని, నాకు కోపం వస్తే ఈ లోకాన్ని భస్మం చేసేస్తా.
శాంతించు పార్వతీదేవి, శాంతించు.
శాంతించను. పుత్ర లే పుత్ర, పుత్ర లే పుత్ర, పుత్ర లే పుత్ర. ఎంతో మంది ప్రాణాల్ని కాపాడారు కదా, ఇప్పుడు నా బిడ్డ ప్రాణం కూడా కాపాడండి. కాపాడండి స్వామి, కాపాడండి.
పైకి లే పార్వతి, నువ్వేమీ బాధపడకు. నేను మన బిడ్డని ఎలాగైనా బ్రతికిస్తాను.
చెప్పండి స్వామి.
ఉత్తరం దిక్కున తలపెట్టి పడుకొని ఉన్న జీవిని తల నరికి తీసుకురండి.
అదే స్వామి, ఇదిగోండి స్వామి. లే పుత్ర.
పుత్ర. అమ్మ అంతలే. పుత్ర.